ఇంకొక మాట మనకి కామకళా విలాసంలో కనబడుతున్నది. కామ కమనీయత కళాచ దహనేందు విగ్రహౌ బిందు. ఇది కామకళా విలాసంలో ఒక వాక్యం. అది మహాగ్రంథం నిజానికి. ఇక్కడ ఎంత అవసరమో అంత చెప్పుకుంటున్నాం. కామ కమనీయత కళాచ దహన ఇందు విగ్రహౌ బిందు అన్నాడు ఇక్కడ. కామ కళ, కామహ అని ఎందుకన్నారంటే కమనీయత్వం చేత కామము అన్నామన్నారు. కమనీయత అంటే ఇందాకే చెప్పినట్టు కోరుకునేది, కోరుకోదగినది. అదెవరు? పరమాత్మ. ఆ పరమాత్మని కామహ చెప్పారు. కళ అంటే ఆ పరమాత్మ ప్రపంచ రూపంలో వచ్చినప్పుడు ముందు కొన్ని బిందువులుగా వచ్చేట. బిందువులు అంటే మొదటి రూపము. బిందువు అంటే చూడండి, ముగ్గులు గీయాలంటే ముందు ఏం పెడతారు? చొక్కలు, అది కలుపుకుంటూ వెళతారు. అలాగే శ్రీచక్రం ఆవిర్భవించిందంటే ముందు ఏమొచ్చింది? బిందువే. బిందువు అలా విస్తరిస్తేనే విచ్చుకుందండి సృష్టిలో. అంతే. మొట్టమొదటి దీని డాట్, అది విస్తరిస్తుంది. ఆ ప్రథమ స్పందన డాట్. ఇది అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాం మనం. ఒక కదలని కొలనులో ఒక్క రాయి వేస్తే ఏర్పడే బిందువు అనేక తరంగాలను ఏర్పాటు చేసింది. కానీ అనేకమైన తరంగాలు రావడానికి ప్రథమమైన బిందువే ఆధారం కదా. ఆ బిందువు, అలాంటి బిందువులు ఎన్ని వచ్చే చూడండి. ముందు దహన ఇందు విగ్రహౌ బిందువు అన్నారు ఇక్కడ. దహన ఇందు, దహన అంటే అగ్ని, ఇందు అంటే చంద్రుడు. ఈ రెండు బిందువులుట. ఈ రెండు బిందువులుగా వ్యక్తమైంది. ఈ రెండింటి నుంచే ప్రపంచమంతా వచ్చిందన్నాడు. జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది ఇదే. మనం రక్త శుక్ల ప్రభామిశ్రం అని మాటి మాటికి అంటామంటే రక్తం అంటే ఎర్ర రంగు, శుక్లం అంటే తెల్ల రంగు అని రంగులు కాదు అక్కడ తెలుసుకోవాల్సింది చూడండి. రక్తము అంటే అగ్నిని తెలియజేస్తుంది. ఎరుపు అగ్నివర్ణం, తెలుపు చంద్రవర్ణం. ఇది చాలా విషయం అండి ఆలోచిస్తే, అందుకే వేదాంతంలోకి వెళ్తుంది. అగ్ని అనేది వేడికి వెలుగుకి సంకేతం. చంద్రుడు దేనికి సంకేతం? చల్లదనానికి జలానికి సంకేతం. కనుక దహన ఇందు అంటే అగ్నిశోమాత్మకం. అగ్నిశోమాత్మకమైన బిందువులుగా పరమాత్మ ముందు ప్రకటింపబడ్డట. ఆ స్వరూపంతోనే ప్రపంచమంతా సాగుతున్నది. కనుక ముందు పరమాత్మ ఆయన యొక్క రెండు బిందువులు తీసుకోవాలట. ఈ రెండు బిందువులకి చాలా విశేష రహస్యం ఉన్నదండి. ఈ రెండు బిందువులు కలిసిన ఒక బిందువు ఉందిటండి. అక్కడికి వెళ్ళేటప్పుడు రెండు బిందువుల లక్షణాలు ఉన్నాయట. ఆ బిందువు ఎవరో తెలుసా? దహన ఇందు చెప్పాం కదా, రెండు బిందువులు కలుపుకున్నవాడంటే సూర్యభగవానుడు. సూర్యభగవానుడు ఇటు అగ్నిస్వరూపుడు అటు జలస్వరూపుడు రెండుట. అందుకే ఒక రహస్యం చెప్తుంది వేదంలో, రహస్యం ఇది ఏమిటంటే రాత్రి అయ్యేటప్పటికల్లా సూర్యుడి వెలుగు అగ్నికి చంద్రుడికి ఇస్తాడటండి ఆయన. అంటే జలమునికి ఇస్తాడు, చంద్రుడికి ఇస్తాడంటే జలానికి ఇస్తాడు. అందుకే సూర్యోదయాత్ పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో జలంలో స్నానం చేస్తే వాడి శరీరంలోకి తేజస్సు వస్తుంది అని చెప్తారు. అందుకే జలము అంటే చంద్రలక్షణమే కదా. అందుకే అగ్నికి చంద్రునికి తన కళలు ఇస్తాడట రాత్రి వేళ. పగలు వచ్చేటప్పటికల్లా వాళ్ళిద్దరి నుంచి తాను తీసేసుకుంటాట.
తీసుకుని ప్రకాశిస్తూ ఉంటాడట. అంటే సూర్యుడు వచ్చేటప్పటికల్లా అందులో అగ్ని ఉంది, చంద్రుడు ఉన్న రెండు కలిసిపోయాయి. అంటే అగ్నిశోమాత్మక ఏకబిందువు ఎవరు? సూర్యభగవానుడు. ఆయన్ని మళ్ళీ రెండుగా చేస్తూ వస్తుంది. అందుకే పైన ఒక బిందువు గీసి సరిగా క్రిందన ప్యారలల్గా రెండు బిందువులు వేస్తే ఇది మనకి there four అని వేస్తారు లెక్కలు, అలాగొస్తుంది. ఒక బిందువు క్రింద రెండు బిందువులు. అంటే ఇది కామకళా ధ్యానం అండి. చెయ్యాలి, ఆ రెండు మూడు బిందువులు ధ్యానించాలట. ముఖం బిందుం కృత్వా తెలుసా, అక్కడుంది సౌందర్యలహరిలో ఈ విషయం చెప్తాడు. అది ధ్యాన విధానం. ఎవరైతే ఆ ధ్యానం చేస్తారో వాళ్ళకి ఎంత గొప్ప ప్రయోజనం అంటే పునర్గర్భరంధ్రం నపశ్యంతి ధీరాహ. ఇలా ధ్యానం చేసేవాడు మళ్ళీ తల్లి కడుపులో పుట్టడమ్మా అని చెప్పారు. అందుకే ఇది అత్యంత ప్రధానం. ఎంతో యోగ్యుడైన శిష్యుడికి గురువిస్తాట. ఊరికనే మాలలు తిప్పం, ఇన్ని మార్లు చేసాం, రాత్రి పడుకున్నా పగలు లేస్తున్నా వస్తుందంటే కాదు ఇది. అవన్నీ ఆడంబరమే. అంటే వాటితో ఆగిపోకూడదని చెప్పడమే కానీ వాటిని నిరుత్సాహపరచడం కాదు. అసలు వీటిని ఆనందించగలిగితే అప్పుడు మనం ఎదుగుతున్నామని అర్థం. అది ఇక్కడ చూపిస్తున్నాడు. అందుకే ప్రథమ బిందువు సూర్యుడిని తీసుకోమన్నారు. కింద రెండు బిందువులు చంద్ర అగ్ని, ఈ రెండింటిని తీసుకోవాలి. ఇదంతా రహస్యములు. మూడింటి నుంచి వచ్చినవే సమస్తములైన అక్షరములు నాదములు. అందుకే క్రింద ఒక రసన, ఒక మొలనుల్ని ధ్యానించమన్నాడు. అంటే మంత్రం నాద బిందువు. ఇప్పుడు ఇవన్నీ కలిపితే కామకళ అని అంటారు. ఇక్కడ చూడండి, అంటే పరమాత్మ సృష్టిగా వికసించడానికి స్వీకరించినది ఇదే సూర్య చంద్ర అగ్ని. ఇదే మనం తపన శశి వైశ్వానరమయీం అని చెప్తూ ఉన్నాం. ఇవన్నీ ఆలోచించవలసిన అంశములు. సృష్టిలో అన్నీ మూడేగా కృష్ణ పరమాత్మ గీతలో కూడా ఇదే రహస్యం చెప్పాడండి. యదాదిత్యగతం తేజో జగద్భాసయతే ఖిలం. ముందు ఏది ఆదిత్యుల్లో ఉందో తేజస్సు, యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధిమామకం. చూసారా, కొందరు అంటారు భగవద్గీత వేదాంతం అంతా వేరండి, ఈ శ్రీ విద్య అమ్మవారి ఉపాసన అంతా వేరండి అని. అది వారి మూర్ఖత్వం. అక్కడున్నది ఇక్కడున్నది. ఆ శ్లోకమే ఇక్కడ వచ్చేసిందా లేదా? యదాదిత్యగతం తేజ, ఆదిత్యుల్లో ఏ తేజస్సు ఉందో అదే యచ్చంద్రమసి యచ్చాగ్నవు, ఆ మూడు తేజస్సులు నేనే తెలుసుకో అని వివరిస్తున్నాడు ఇక్కడ. అందుకే ఆ మూడింటిని చెప్పే బీజం ఒకటి ఉన్నదట, ఆ బీజం చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకే కామః కమనీయత కళాచ దహన ఇందు విగ్రహౌ బిందు, దహన ఇందు విగ్రహౌ బిందు. కనుక ఆ రెండు బిందువులే ప్రధానం అని వివరించి చూపిస్తున్నాడు. అగ్రబిందు పరికల్పితాననాం అన్యబిందు రచితస్తనద్వయీం నాదబిందు రశనా గుణాస్పదాం నౌమితే పరశివాం పరాం కళాం. ఆ పరమశివ కళకి నమస్కారము. పరమశివ కళ అంటే కామకళ. ఇది ఆ కామకళకి నమస్కారము. ఈ కామకళ నుంచే శక్తిమంత్రములన్నీ ఉత్పన్నమయ్యాయండి. ఇది భువనేశ్వరి బీజం అని చెప్పబడుతున్న దానిలో ప్రధాన శక్తి. ఇది లేకపోతే బీజం సరిగ్గా పలకలేమట. అది ఎలాగో చూపిస్తున్నాడు. అయితే కామ అనడంలో కామరాజ బీజం ఇక్కడ తీసుకోవచ్చు. కామరాజ బీజం అంటే ఏమిటి? క్లీంకారం. అయితే ఇక్కడ బీజాక్షరం చెప్పాం గనక ఉపదేశరహితంగా జపించరాదని కూడా మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఉపాసకుల సౌలభ్యం కోసం, శ్రద్ధగా వినేవారి సౌలభ్యం కోసం చెప్తున్నాం. కానీ ఈ బీజాక్షరాలు వెంటనే రాసేసుకుని జపం చేయడానికి లేదు. లలితా సహస్రనామాలు కూర్చుని వింటే చాలు, తత్ఫలం మనకి లభిస్తున్నది భాష్యాన్ని. అందుకే ఇప్పుడు ఈ విషయాన్ని మనకి ఉపనిషత్తు ఎలా చెప్తుందో చూడండి. యదీగం శృణోతి అలకగం శృణోతి నహి ప్రవేద సుకృతస్య పంథాం అన్నాడు. ఇక్కడ ఎవరైతే యదీగం శృణోతి అలకం శృణోతి నహి ప్రవేద సుకృతస్య పంథాం, ఎవరైతే ఈ కామకళను తెలుసుకోరో వారి సుకృత పంథము కనబడదు అన్నాడు. అంటే తరించే మార్గము కనబడదు అన్నాడు. ఇక్కడ చూడండి, యదీం శృణోతి అలకగం శృణోతి అని మాట వేశాడు. అంటే క్లీం అనే మాటలో కా లా ఈం మూడు ఉన్నాయట. అక్కడ కల్లా ఉందా లేదా చూడండి, కళ వచ్చింది, కా లా ఈం ఉంది. అందులో కా లా తీసివేస్తే మిగిలింది ఈం. అది అక్కడ బీజాక్షరంగా ఉంది. ఈం లేకపోతే కలక శక్తి లేదు. కనుక కలకి ఈం, ఈం శక్తివాచకం కదా, ఆ శక్తివాచకం కలగగానే క్లీం అయింది. కానీ కలకి శక్తి ఈంతో వచ్చింది. కానీ ఈం అనేదాన్ని కామరాజ బీజంలో ఉన్నటువంటి కామకళ అని అంటారు. ఈ కామకళ అమ్మవారి సర్వశక్తులకు ఉంటాయట. ఇది ఎలాగో చూడండి, హ్రీం, ఇప్పుడు హ్రీంకారి హ్రీమతి నుంచి వచ్చాం కదా, హ్రీం అన్నప్పుడు ఎలా ఏర్పడింది? హకార రకార ఈంకారములు హ్రీం కదా. ఇందులో హకార రకారం అంటే హా రా కాదు, హు ఇర్ అనేవి. హకార రకారములు అంటే ఇవేనండి, హు ఇర్ అని. ఇవి నిజానికి పొల్లులు. వీటిని నిజంగా పలుకుతూ మనం గట్టానవగలమా? లోకంలో ఇక్ ఇచ్ ఇట్టు ఇర్రు అంటూ కాలక్షేపం చేయలేం మనం. వాడి ప్రాణాక్షరాలు కలవాలి. పైనున్న ఆవో ఈవో వచ్చి కలిస్తే కానీ పలకలం. ఇక్కుకి ఆ కలిస్తే కా అయింది, ఇక్కుకి ఈ కలిస్తే కీ అయింది. కనుక పైనున్న ప్రాణాక్షరాలు కింద వాటితో కలిస్తే ప్రాణ్యక్షరాలు అవుతున్నాయి. అలాగే హా రా అనేవి హిర్ అంటూ ఉంటే లాభం లేదు, అప్పుడు దాని శక్తి ఎలా రాలేదు. హ ఇర్ అంటే లాభం లేదుట, దానికి ఈం కలవాలట. ఇక్కడ హిర్ ఈ ఈం కలిస్తే హ్రీం అయిందిట. ఇప్పుడు హ్రీం అని బీజాక్షరం దేని వల్ల పలకగలిగా హాయిగా? ఈం కదా. ఆ ఈంనే కామకళ అంటారు. ఈం కామకళ రూప అంటే ఈంకార రూపిణి. ఇది ప్రధానమైనటువంటి మాట. దీనికి తురీయస్వరం, తురీయం అనగానే అప్పుడే తెలిసిపోతుంది, చతుర్థ భూమిక అది ఈం. ఈమే కామకళ అని అంటారు. ఇక్కడ మరి కామకళ అని దేని దేని అనాలో వివరించి చూపిస్తున్నారు చూడండి.